3 గుడ్లు కూడా ఇందులో ఇలాగా కొట్టుకుందాం. దీంట్లో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. దీనికి మాత్రమే. వేసాక ఎమ్మటే కదపొద్దండి. ఇలా గట్టిపడిన దాకా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఇలాగ మనం ఇలాగ కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే బాగుంటాయి. ఎమ్మటే కదిపామనుకోండి అది విడిపోతాయి అన్నమాట. చూసారా, ఇలా ఎల్లో కలరు తెలుపు అనేది వైట్ కలర్ అనేది కనపడదు మనకి. ఇలా అయితే బాగా పడుతుంది. ఇలా ముక్క ముక్కలు అనమాట. ఇలాగ ఎందుకంటే పొంగుతుంది. నేను వేరుశనగ నూనె వేసుకున్నాను, మీకు ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోండి, సరేనా. ఇప్పుడు ఇలాగే ఇది బాగా కొంచెం ఫ్రై అయ్యింది కదా, దీంట్లో ఏం చేస్తామంటే ఇలాంటి ఫిల్లర్ తీసుకుని చక్కగా దీంట్లోనే మనం ఇలా చేసుకోవాలి. పొట్టి తీయకుండానే వేసుకోవాలండి. బంగాళాదుంప చాలా బాగుంటుంది. పొటాటో అంటారు, బంగాళాదుంప అంటారు. పొట్టు తీయకుండానే చాలా అంటే చాలా బాగుంటుందండి. అయిపోయిందండి, మొత్తం అంతా కూడా తీసేసుకున్నాం కదా. ఇలాగా చూసారు కదా, దీన్ని ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. కడిగేసిందేనండి, పొట్టు తీయలేని ఆలుగడ్డ, బంగాళాదుంప అనొచ్చు. ఇది ఇప్పుడు ఇలాగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంట అయితే ఎక్కువ పెట్టొద్దు, మాడిపోతుంది. దీంట్లోనే కుక్ అవుతుంది ఇది. అలాగే ఇది పన్నీర్ అండి, పన్నీర్ ముక్క అనమాట. ఇది కూడా కొంచెం ఇలాగా మనం వేసుకుందాం. బటర్ అంటారు కదా, అలాగే కొంచెం సేపు సిమ్లోని ఇలాగా మగ్గబెట్టుకుందామండి, బాగా ఎగుద్ది. పన్నీర్ కానీ బంగాళాదుంప కానీ కూర వేసుకున్నాం కదా, ఈ ఎగ్లోని బాగా ఫ్రై అవ్వాలి. ఎర్రగొచ్చేంతవరకు ఫ్రై చేసుకుందాం. అయిపోయిందండి, ఇది వేగిపోయింది. దీన్ని ఓ పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు అదే మూకుడులోని ఆయిల్ ఏం అవసరం లేదండి, మనకు అందులో ఉన్నదే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, అలాగే 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఎల్లుల్లిపాయ, అల్లం చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి చిన్న ముక్కలు ఇలాగ కోసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు సన్నగా 2 ఉల్లిపాయలు అనమాట, సీరుకులు కోసుకుని వేసుకోవాలి. నేను ఇవి 3 గుడ్లుగా చెప్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకుంటే 4-5 గుడ్లు వేసుకోవాలనుకుంటే ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవాలి, ఇంకా 1-2 పెంచుకోవాలి. గుడ్డుకు వచ్చి ఒక ఉల్లిపాయ. నేనైతే బంగాళాదుంప ఒకటే వేసుకుంటున్నాను 3 గుడ్లకి. మీరు ఇంకా ఎక్కువ ఉంటే 1-2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు, పర్వాలేదు. దాంట్లోనే ఉప్పు వేసుకుందాం, పసుపు వేసుకుందాం. 2 స్పూన్లు ఉప్పు, స్పూను పసుపు. ఈ ఉల్లిపాయ బాగా మగ్గేంతవరకు, ఎర్రగా వచ్చేంతవరకు మగ్గించుకుందాం. చూసారా, ఇలా ఎర్రగా రావాలన్నమాట. ఇలా వస్తే బాగుంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ అయితే మాత్రం. ఉల్లిపాయ ఇలా ఫ్రై చేసుకుంటే ఎర్రగా వచ్చేలాగా వేసుకుని చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. తర్వాత కొద్దిగా టమాటా అండి, చిన్న టమాటా వేసుకుంటాను అంతే. టమాటా కూడా ఫ్రై అయిపోయింది. కొంచెం ధనియాల జీలకర్ర పొడి కొద్దిగానండి. దీంట్లోనే కారం కూడా వేసేసుకుందాం.
సరిపోతుంది. కారముని మసాలా వేసాం కదా, ధనియాల జీలకర్ర పొడి, ఇది కూడా కొంచెం సేపు పట్టేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక్క నిమిషం అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది కదా, అన్నీ కూడా బాగా కలిసాయి. దీంట్లో ఇప్పుడు ఇందా మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదండి గుడ్డు అవన్నీ కలిపి అదనమాట. బంగాళాదుంప, పన్నీరు, కోడిగుడ్డు. అయిపోయిందండి. ఉప్పు చూసుకుందాం, ఉప్పు కారం చూసుకుందాం కొద్దిగా. సరిపోయిందండి. ఉప్పు మాత్రం కొంచెం పడుతుంది లైట్గా. ఇది వేసుకుందాం. ఉప్పు అన్నీ వేసి చూడు, నన్ను చూడు అంటదండి. ఇది సవాల్ చేస్తుంది, ఎందుకంటే టేస్ట్ ఉప్పే పోవాలన్నా ఉప్పే, టేస్ట్ తీసుకురావాలన్నా ఉప్పే. అయిపోయిందండి మనకి పన్నీరు ఎగ్ ఫ్రై. అంతే అండి. నచ్చిందా మీకు పన్నీరు ఎగ్ ఫ్రై? నచ్చిందండి మీకు? చూశారు కదా చేసే విధానం, చెప్పే విధానం అంతా కూడా మీరు చూశారు. ఈ ఎగ్ పన్నీరు రోటీ చపాతీలోకి, పుల్కా పూరీలోకి బాగుంటుంది, రైస్లోకి, సాంబార్లోకి, చారులోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఎగ్ పన్నీర్ కూర మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.